ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనము వేరే వాళ్ళ పెద్ద పెద్ద ఛానల్ పేరు పైన మీరు ఛానల్ కనుక క్రియేట్ చేసినా, వాళ్ళ ఒక తమ్నాలు ఇచ్చినా, logo ఏదైనా ఇచ్చినా సరే ప్రాబ్లం అవుతుందా కాదా, అసలు క్రియేట్ చేసుకోవచ్చా లేదా తెలుసుకున్నాము. ఎందుకంటే నా ముందుకు ఒక సంఘటన వచ్చింది కాబట్టి ఏకంగా 4,80,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళ ఛానల్ మొత్తానికి అయితే డిలీట్ అయిపోయింది. అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా వేరే వాళ్ళ ఛానల్ పేరు పైన కానీ వాళ్ళ logo కానీ పెట్టుకుని ఉంటారు కదా, అందుకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ వచ్చి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెళ్ళండి. ఓకేనా, let's go start. Friends, ఈరోజు చూసుకున్నట్టయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీరు స్క్రీన్లో చూడొచ్చు, మనోజ్ దేవ్ అని చెప్పి ఒక మన హిందీ యూట్యూబర్ ఉన్నది. అతనికి దాదాపు అంటే 60 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు. అలాగే ఇంకొక అతను వచ్చిండు, న్యూస్ 24 ఇండియా. కాకపోతే ఇతను ఛానల్ న్యూస్ 24 ఇండియా అని చెప్పి ఇతను పెట్టుకున్నాడు. ఇంతకన్నా ముందే ఒకటి మీరు స్క్రీన్లో చూడొచ్చు, ఇక్కడ న్యూస్ 24 ఇండియా అని చెప్పి 1 కరోడ్ కంటే ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నారు. అండ్ హిందీ ఛానల్, ఇది కూడా హిందీ ఛానలే, ఇతను కూడా ఇంతనే. అండ్ చూసుకున్నట్టయితే వాళ్ళైతే స్ట్రైక్ వేసిండు, న్యూస్ 24 ఇండియా వాళ్ళైతే స్ట్రైక్ ఇతని మీద వేసిండు. ఇతనికి 4,80,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇతను దాదాపు ఒక నెలకు 4 నుంచి 5, 6, 7 లక్షల దాకా సంపాదించిండు డబ్బులు యూట్యూబ్ ద్వారా ఎర్నింగ్ అయితే చేసుకున్నాడు. కాకపోతే అనుకోకుండా అయితే వాళ్ళైతే స్ట్రైక్ వేసిండు. మా logo పెట్టుకున్నాడు, మా సేమ్ మా పేరు పైనే ఛానల్ వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. మా ముందు ఉన్న ఛానల్ వీళ్ళు తర్వాత మా ఛానల్ చూసి క్రియేట్ చేసుకున్నారని చెప్పి వాళ్ళు స్ట్రైక్ వేసిండు. అండ్ స్ట్రైక్ తీయమని చెప్పి చాలామంది ట్విట్టర్లో కానీ ట్వీట్ పెట్టిండ్రు, చాలామంది మెసేజ్ చేసిండ్రు. అతనికి ఒక న్యూస్ 24 ఇండియా వాళ్ళకైతే రిక్వెస్ట్ కూడా పెట్టిండ్రు. పెట్టినా అతనైతే వాళ్ళైతే స్ట్రైక్ అయితే రిమూవ్ చేయలేరు, బ్యాకప్ అయితే కాలేదు ఛానల్. అండ్ ఫ్రెండ్స్, ఇలా మీరు వాళ్ళ పేరు మీద ఎవరి పేరు మీద అయినా సరే ఛానల్ పెట్టినారు కానీ లేకుంటే వాళ్ళ logo కానీ తీసుకున్నట్టయితే ఫ్యూచర్లో 100కు 100% అయితే మీకు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉన్నది. అందుకోసం అయితే మీరు వేరే వాళ్ళ ఛానల్ పేరు మీద అయితే ఛానల్ అయితే క్రియేట్ చేసుకోకండి. అండ్ క్రియేట్ చేసుకున్నా ఇప్పుడు ఒకవేళ ఈ వీడియో చూసినా సరే లేకుంటే ఇప్పటికైనా కనీసం మించిపోయింది ఏం లేదు, మీరు మీ ఛానల్ పేరు మార్చేసుకోండి. logo కనుక మీరు పెట్టుకున్నట్టయితే logo కూడా చేంజ్ చేసుకోండి. అండ్ content కూడా వీలైతే సేమ్ వాళ్ళ content ఉంటే ఆ content కూడా చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసుకుంటే మీకు బెటరు, తర్వాత ఫ్యూచర్లో అయితే ప్రాబ్లం అయితే రాకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ తప్పులు మాత్రం మీరు చేయకండి. అతనైతే మస్తు ఏడుస్తున్నాడు. అతని ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ భార్య, పిల్లలు, అమ్మ, నాన్న మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అతని మీద ఆధారపడే, ఇంతకుముందు లేకుండా ఇంతకుముందు ఏదో ఒక పని చేసుకునే వాళ్ళట. కాకపోతే ఇప్పుడు మొత్తము వాళ్ళందరూ అతని మీద ఆధారపడే బతుకుతున్నారట. మామూలు విషయమా? నెలకు 4, 5, 6, 7 లక్షలు అంటే మామూలు విషయం కాదు కదా. మరి ఇతనికి ఇంత అంటే ఇంతకంటే పెద్ద పెద్ద ఇప్పుడు మన తెలుగు చూసుకుంటే ప్రసాద్ టెక్ ఇంతలు కానీ, తెలుగు టెక్ టూర్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయి కదా. అండ్ నాని ప్రభాకర్ వీళ్ళందరికీ కూడా దాదాపు అంటే ఒక నెలకు 10 నుండి 20, 30 లక్షల దాకా అయితే వస్తాయి. అండ్ వాళ్ళ ఛానల్ ఇప్పుడు ప్రసాద్ టెక్ తెలుగు ఛానల్ కానీ వీళ్ళ ఛానల్ డిలీట్ అయితే ఎలా ఉంటుంది, ఘోరం కదా. వాళ్ళు నెలకు కట్టల కట్టల పైసలు తీసి చూసిన వాళ్ళు ఒకసారి డిలీట్ అయితే ఎలా ఉంటుంది. అందుకోసమే మీరు కూడా ఇటువంటి తప్పులు చేయకండి. అండ్ మీ యొక్క ఛానల్ వేరే వాళ్ళ పేరు మీద ఉంటే చేంజ్ చేసుకోండి, logo కానీ ఛానల్ పేరు కానీ content అయితే చేంజ్ చేసుకోండి. అండ్ ఫ్రెండ్స్, ఇది video. Thank you for watching. This is Srinivas signing off. Jai Hind, Vande Mataram.